ఇంతకీ అమ్మాయి దొరకలేదు, మనకేమో ఒళ్ళు ఓనం అయిపోయింది. ఎక్కడ దొరుకుతుందో ఏంటో.
అన్నయ్య అటు చూడు.
Bye.
Tilottama!
Good evening ladies and gentlemen. Every year లాగానే ఈ ఇయర్ లో కూడా మన సిరి యాడ్స్ తరపున బెస్ట్ కపుల్ పోటీ జరుగుతోంది. ఈ ఇయర్ ఈ మూడు జంటలు బెస్ట్ కపుల్ పోటీకి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. బెస్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళని బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇస్తాం. క్వశ్చన్ నెంబర్ 1, మీ మొదటి రాత్రి అనుభవం ఎలా ఉంది?
ఎక్స్క్యూజ్ మీ, నాకు ప్రతి రాత్రి తొలి రాత్రే, రోజుకో కొత్త ఎక్స్పీరియన్స్.
అమ్మో,
వెల్ డన్, బ్రహ్మాండమైన జవాబు. సంతోషంగా జీవించే దంపతులకు ప్రతి రాత్రి తొలి రాత్రిగా ఉంటుంది, ప్రతి రాత్రి ఒక కొత్త అనుభవం మిగులుతూ ఉంటుందని బల్లగుద్దినట్టు చెప్పిన మిసెస్ తిలోత్తమకి నా అభినందనలు.
వా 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 వా.
నెక్స్ట్ క్వశ్చన్, ఒకే కుటుంబంలో భర్త సంపాదించడం మంచిదా, భార్య సంపాదించడం మంచిదా?
నాకు సంబంధించినంత వరకు పగలు భర్త సంపాదించాలి, రాత్రి భార్య సంపాదించాలి.
మేడం గారి ఉద్దేశం ఏంటంటే పొద్దున్నుంచి సాయంకాలం వరకు భర్త సంపాదించాలి, భర్త ఇంటికి వచ్చిన తర్వాత సాయంకాలం నుంచి రాత్రి వరకు అతనికి సేవలు చేసి అతని ప్రేమాభిమానాలు సంపాదించాలని తిలోత్తమ గారి ఉద్దేశం అనమాట. ఏమండి, అంతే కదా?
ఆహాహా,
అంతే అంతే.
అంతే అంతే, కరెక్ట్ గా చెప్పింది. Next question.
చివరి ప్రశ్న, ఇది కొంచెం పర్సనల్ గా అడిగేదే అనుకోండి, కానీ తప్పదు. బెడ్రూమ్ లో భార్య భర్తతో ఎలా ప్రవర్తించాలి?
వ్యభిచారుల.
శయనేషు రంభ అన్న పదానికి ఒక కొత్త అర్థాన్ని చెప్పారు శ్రీమతి తిలోత్తమ గారు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ. శయనం అంటే బెడ్రూంలో రంభలా ఉండమని భార్యకు నిర్వచనం చెప్పారు పెద్దలు. దాన్ని తెలుగులోకి కాస్త ఘాటుగా సూటిగా అనువదించి చెప్పిన శ్రీమతి తిలోత్తమ నిజంగా ఎంతో డేరున్న మహిళ. ఈ చల్లని సాయంత్రం అద్భుతంగా ఆన్సర్స్ చెప్పి మనందర్నీ అలరించిన శ్రీమతి తిలోత్తమ సుబ్బులను ఈ ఇయర్ బెస్ట్ కపుల్ గా ప్రకటిస్తున్నాం. ఈ జంటను సన్మానించడానికి ఎమ్మెల్యే గోస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఈ సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. వెళ్ళి తీసుకురండి.
ఓ అవును కదా. నమస్కారం అండి, రండి.
జిందాబాద్ అనంటారా?
ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు.
పదండి.
ఈ క్యాండిడేట్ని ఎక్కడో చూసినట్టుంది.
సమస్య లేదండి, ఎందుకంటే చాలా డిస్టెన్స్ విలేజ్, శ్రీకాకుళం పక్కన ఒక కుగ్రామం అండి.
చాలా క్లోజ్ రేంజ్ లో చూసానయ్యా.
అంటే ఓట్లు అడుగుతాకి వెళ్ళినప్పుడు చూసుంటారేమో.
లేదు, రూమ్ లోనే.
అయితే పోలింగ్ బూత్ లో చూసుంటారేమో.
ఒకసారి కల్లోకి కూడా వచ్చిందయ్యా.
ఎప్పుడు?
అసెంబ్లీలో పడుకున్నప్పుడు.
అసెంబ్లీలో పడుకునే టైం ఎక్కడండి, కొట్టుకోవడానికి టైం సరిపోవట్లేదు.
అది కరెక్టే.
అయినా ఈ అమ్మాయి
మావాడి భార్య.
నువ్వు చేసుకున్నావా?
ఏ మీరు చేసుకుంటారా?
మారుమనువా?
మార్చి మార్చి మనవాడితే తప్పులేదండి. ఆ పిల్ల ఎవరో తెలుసా?
ఒకసారి చెప్పినట్టు జ్ఞాపకం.
వాళ్ళ కింద 10,000 మంది జనం ఉన్నారు. వాళ్ళకి నీ విషయం చెప్పాను అనుకోండి,
మొత్తం ఓట్లు పోయి నీ సీటు తిరుగుద్ది.
వద్దులేవయ్యా బాబు. అయినా ఈ అమ్మాయి ఆవిడ దగ్గరికి డ్యూటీకి వచ్చే ప్రతి వాడికి నాకు ఓటేయమని చెప్పింది అనుకో, బంపర్ మెజార్టీతో గెలిచేయచ్చు. బ్యాక్ హిస్టరీ ఏదైతే మనకెందుకు
కదా.
పదండి, పని చూసుకుందాం.
Welcome sir.
Thank you, thank you. తీసుకోవా. ప్రియమైన సోదర పతులారా, సోదర సోదరీమణులారా, ఇక్కడ బెస్ట్ కపుల్గా ఎన్నుకోబడిన తిలోత్తమ గారు, నా సోదరి తిలోత్తమ గారు మామూలు ఆడది కాదు, లక్షల్లో ఒకరు. ఎంతో కష్టమైన ప్రశ్నలకు చిటికలో సమాధానం చెప్పిందంటే అది మామూలు విషయం కాదు. ఆమె అనుభవాలు నేర్పిన తెలివితేటలు, ఆమె తీయటి అనుభవాల నుండి నీ పుస్తకం వేస్తే విపరీతంగా సేల్ అయిపోతాయని నా నమ్మకం.
ఏంటనే మిమ్మల్ని గట్టెక్కించడానికి నేను ఊబిలో కూరుకుపోతున్నట్టున్నాను.
ఇప్పుడేమైందిరా?
అదే మరి, ఈ విషయం 4 గోడల మధ్య మన నలుగురికి తెలుసు అన్నారు. ఈ రోజు 400 మందికి తెలిసింది, రేపు ఇంకో 1000 మందికి తెలుస్తుంది. దాని తర్వాత నా రాజీకి.
ఎందుకై భయపడతావు? నా కోసం నువ్వు ఇంత చేసావు, నేను ఊరిని వదిలిపెడతానండి.
వదిలిపెట్టద్దు, ఊరంత పోస్టర్లు అంటించండి.
రేపే నీకు రాజుకి నిశ్చితార్థం. ఆ జడ్జి గారితో మాట్లాడి నేను
ఏం సార్ జడ్జి గిజ్జి అంటున్నారు? ఇతని కేసా?
నీ నోటికి వేరే మాటలు రావా?
అదే రేపు ఉదయం జడ్జి విశ్వనాథ్ గారు ఇట్లా నాకు
ఫంక్షన్ ఉంది, చీఫ్ గెస్ట్కి వెళ్తున్నాం. అవన్నీ నీకు అవసరమా? ప్రతి దాంట్లో వెళ్ళి పెట్టేస్తున్నావు. కూర్చో.
కూర్చో.
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మిస్టర్ వివేక్ మా అమ్మాయి అన్ని విషయాలు డీటెయిల్డ్ గా చెప్పింది.
సార్,
వాదోపవాదాలు విన్న తర్వాత పెళ్లి చేస్తానని జడ్జిమెంట్ ఇచ్చేసాను.
Thank you sir, thank you. Subbu నా తమ్ముళ్ళు అంటాడండి. మా ఆఫీస్లో పనిచేస్తున్నాడని కానీ మా ఫ్యామిలీలో ఒకడండి.
ఓహో అవును, నిశ్చితార్థం కదా, మీ మిస్సెస్ కూడా తీసుకోలేకపోయావా?
మా మిస్సెస్ నిశ్చితార్థానికే కాదండి, పెళ్లి కూడా రాదు.
ఏ
యా
వస్తే దొరికిపోతారు.
ఏ ఏ దేనికి దేనికని?
అదండి, ఇది ఒకరితో చెప్పుకునేది కాదండి. మీరు బంధువులు అవుతున్నారు కాబట్టి మీతో చెప్తున్నాను. అమెరికాలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ కళ్ళ ముందు కూలిపోతుంటే చూసి మెంటలు వచ్చేసింది.
అంటే కూలేటప్పుడు ఆవిడ అక్కడే ఉందా?
కాదండి, టీవీ ముందుందండి. 1కి 10 సార్లు చూపెట్టేసరికి 11వసారి షాక్ అయ్యి మెంటలు వచ్చేసిందండి. అప్పటి నుంచి డాక్టర్లు దానికి WTC shock అని తేల్చి చెప్పేశారండి.
అయ్యో పాపం.
అనే రాను రాను మీకు అబద్ధం చెప్పడం మాతృభాష అయిపోయింది.
తమ్ముడు కొంచెం మంచినీళ్ళు కావాలి.
ఇది బెస్ట్.
అమ్మా కొంచెం మంచినీళ్ళు అందుకోండి.
కమాన్ ఎక్కమ్మా, ఎక్కు, ముందు జీపెక్కు.
నేనెందుకు ఎక్కాలి? నేను అలాంటి అమ్మాయిని కాదు.
అలాంటి దానివి కాకపోతే ఇలాంటి హోటల్కి ఎందుకు వచ్చావు?
మా ఆయనతో గొడవపడి లాడ్జ్కి వచ్చాను.
మీ ఆయనతో గొడవ పడితే పుట్టింటికి వెళ్ళాలి గాని ఇలా లాడ్జ్లోకి వస్తారా?
మా ఫ్యామిలీలో మొగుడుతో గొడవ పడితే లాడ్జ్కే వస్తాం, అది మా సంప్రదాయం.
ఒంటరిగా రావాలి గాని మరి వీడెవడు?
మా అన్నయ్య. అమ్మా నాన్నలకి తెలియకుండా ప్రాబ్లం సాల్వ్ చేసుకుందా అని ఫ్యామిలీ విషయం డిస్కస్ చేసుకుంటున్నాం.
ఆహా, నేను నమ్మను. నీకు పెళ్ళయింది అంటున్నావు కదా, నీ భర్తను చూపించు, అప్పుడు నమ్ముతాను.
భర్త?
రేపు జడ్జి విశ్వనాథం గారింటికి చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాం.
సరే, ఇప్పుడు నా భర్తను చూపించాలి అంతేగా?
ఎస్.
నాతో రండి.
అయ్యా తాంబూలాలు అనుకోండి.
సంతోషం.
Good morning sir.
తాంబూలంలో తండూరి చికెన్లా ఇది వచ్చిందండి బెదరావు.
ఏమిటిదంతా?
సారీ సార్, లాడ్జ్ మీద రేట్ చేస్తే ఎవడు దొరికింది. ఈమె తన భర్త ఎవరో చూపిస్తానని ఇక్కడికి తీసుకొచ్చింది.
ఈ ఇంట్లో మగాణ్ణి నేను తప్ప ఇంకెవరూ లేరయ్యా.
ఎవరో చెప్పు.
అది
ఏంటే నా కోసం ఇలా లాడ్జికి వెళ్ళిపోతే ఎలా? ఈవిడ నా భార్య అండి. జడ్జి గారు, don't think otherwise. మీకు ఇంతకుముందు చెప్పాను కదా నాకు ఇది ఉన్న భార్య ఉందని. ఆవిడే ఈవిడ.
మరి
ఎందుకు లాడ్జికి వెళ్ళిందని అడగబోతున్నారు కదా, అది చెప్తాను. అది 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 అది
అనయ్య, ఈ సమయంలో మీరు ఫ్యామిలీ విషయాలు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తే ఎలా? మన పరువు బజార్కే కదా. అసలు ఇది దాచే పరిస్థితి కూడా కాదు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఆ రోజు మీరు వదిన గారితో గొడవపడి లాడ్జికెళ్ళి ఉన్నారా లేదా?
లేనా ఉన్నానా?
ఉండి లేరనిపించారు.
అవును, అనిపించాను.
అప్పటి నుంచి ఏ రోజైనా మా అన్నగారి ఇంటికి లేటుగా వెళ్తే కోపంతో మా వదిన గారు లాడ్జికి వెళ్ళడం మొదలు పెట్టారు. ఆయన పోలీసులకు దొరికిపోయి మా అన్నగారి పరువు తీశారు. మీ అనుమతి లేకుండా మీ ఫ్యామిలీ విషయాలు మొత్తం చెప్పేశాను. I'm very sorry అన్నయ్య. నేనేమైనా తప్పు చేశానా సార్?
లేదయ్యా, నేల నుంచి బయటపడడానికి నిజం చెప్పడం చట్టరీత్యా తప్పు కాదు. అల్లుడు, చాలా మంచి పని చేసావయ్యా. దీంతో నీ మీద నాకు రెస్పెక్ట్ పెరిగిపోయింది
సార్.
నువ్వు చాలా ముదిరిపోయావురా.
ఎంతైనా మీ శిష్యుని కదా.
వెళ్ళొస్తాను సార్.
మంచిది
సార్. ఒక్క నిమిషం. ఏమండి,
ఇంకెప్పుడు లాడ్జికి వెళ్ళను అని చెప్పబోతుందండి.
ఇంకెప్పుడు ఏ లాడ్జిలో దొరికినా పట్టుకోవద్దని చెప్పండి.
చెప్పు.
చెప్పండి.
ఇన్స్పెక్టర్ గారు చెప్పింది కదా, అలాగే అని చెప్పి పంపించాను.
Okay sir.
రాజీ, మా అన్నయ్య వదిన రా, ఆశీర్వాదం తీసుకో.
బా.